Hey hi hello welcome back to our channel PoojithaBhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో ఎస్, ఇదంతా కూడా విలేజ్ సిరీస్ అనమాట. దసరా హాలిడేస్ అని అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాం కదా. సో మీ పాప ఇంకా స్కూలే జాయిన్ అవ్వలేదు, దసరా హాలిడేస్ ఏంటి అని డౌట్ రావచ్చు. ధృతికి దసరా హాలిడేస్ అని అక్క అక్క వాళ్ళు, పిల్లలు, నేను, పాప అందరం కూడా ఒకే రోజు అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చేసాము. హాలిడేస్లో ముగ్గురు ఒక చోటు ఉంటే మంచిగా ఆడుకుంటారు అని చెప్పి. ఇంకా మేము వచ్చిన టూ డేస్ తర్వాత బెంగళూరు నుండి అక్క వాళ్ళు వచ్చారు. ఇంకా అందరం కలిసి సండే, ఇప్పుడు చూపించే వీడియో వ్లాగ్ అంతా కూడా సండే వ్లాగ్ అనమాట. అందరం కలిసి పీలేరులో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎంతమంది అక్కలు అంటే మేము చాలామంది బోల్డ్ అంత ఉన్నామన్నమాట. ఎప్పుడు వచ్చినా కంపల్సరీ ఒక రోజు అందరం కలిసి పీలేరుకి విజిట్ చేయాల్సిందే. ఒక రోజంతా అక్కడే ఉండాలన్నమాట, మా అక్క ఒప్పుకోదు. ఇంకా అందరం అయితే అక్కడికి వెళ్ళాం. మేము వెళ్ళే టైంకి మా అక్క ఇన్ని వెరైటీస్, ఫుడ్ వెరైటీస్ అయితే ప్రిపేర్ చేసి ఉంచారు. ఏ ఒక్కటి కూడా బయట తీసుకొచ్చింది కాదు, అక్కే ప్రిపేర్ చేశారనమాట. ఇంకా అది సండే కాబట్టి అంతా ఫుల్ నాన్ వెజ్, టేబుల్ అంతా, డైనింగ్ టేబుల్ అంతా నాన్ వెజ్తో నిండిపోయిందనమాట. ఇంకా వెళ్ళడం వెళ్ళడమే పిల్లలు బిర్యానీ చూసి ఆకలి ఆకలి అనడం స్టార్ట్ చేశారనమాట. మేము వెళ్ళింది కూడా లంచ్ టైంకి, ట్వెల్వ్ థర్టీకి అలా వెళ్ళామన్నమాట. ఇంక వెళ్ళంగానే పిల్లలు బిర్యానీ చూడంగానే తినాలి అంటే ఇంకా పిల్లలందరికీ అక్క వాళ్ళని వడ్డిస్తున్నారు. సో అక్క ఇక్కడ ఏమేమి వెరైటీస్ చేసిందంటే చికెన్ బిర్యానీ, నాటుకోడి పులుసు, మటన్ పులుసు అండ్ బ్రాయిలర్ చికెన్ ఫ్రై అనమాట. సో ఇవన్నీ కూడా ఇంట్లో చేసినవి. అండ్ చికెన్ పకోడా ఒక్కటి మాత్రం బయట తీసుకొచ్చారు. ఇంకా అక్కకి టైం సరిపోలేదు, ఇంకా అది చేయాలంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ కదా అని చెప్పి చికెన్ పకోడా మాత్రం బయట తీసుకొచ్చారు. మిగిలినవన్నీ కూడా అక్కే ప్రిపేర్ చేసేసారనమాట. వీటితో పాటు వైట్ రైస్ అండ్ సంగటి కూడా చేశారు. సంగటి అయితే ఒక చిన్న రాగి ముద్ద చేశారు హోమా కోసం అని చెప్పి. సో తనకి తినడానికి ఈజీగా ఉంటుందని. ఇక్కడ హోమా చూడండి నాకు వడ్డిస్తుంది, అందరికీ వడ్డించాలన్నమాట. సో అన్నీ లాగుతుంది, అస్సలు తనని హ్యాండిల్ చేయలేము. ఇలా తినేటప్పుడు మాత్రం అన్నీ లాగాలి లాగాలి అని ట్రై చేస్తుంది.
అమ్మకి పెట్టు, అమ్మకి హోమా, అమ్మకి పెట్టు. గుడ్ జాబ్,
ధృతి బాగుందా?
గుడ్ జాబ్.
కృష్ణనా బాగుందా?
చాలే చాలే హోమా, ఇంకా పెడతావా?
మా చెల్లి చెల్లి
నిజంగా పిల్లలందరూ ఇక్కడ ఒక చోట గ్యాదర్ అయ్యి మంచిగా తింటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఫోన్లు ట్యాబులు పక్కన పెట్టి తింటూ ఉంటే చూడ్డానికి అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో అనమాట. పిల్లలకి కొంచెం స్క్రీన్ టైం ఇవ్వాలన్నమాట. మరి ఫుల్ డే అంతా కాకుండా కొంచెం స్క్రీన్ టైం ఇవ్వాలి, కొంచెం వాళ్ళు ఆడుకోవాలి, బయట వెళ్ళాలి. సో ఓన్లీ ఇండోరే కాకుండా అవుట్డోర్లో కూడా ఆడుతూ ఇలా ఉండాలన్నమాట. మా పిల్లలైతే అవి పర్ఫెక్ట్గా చేస్తారు. ట్యాబులు చూడరని చెప్పను, చూస్తారు. మరి చెప్పాను కదా కొంచెం స్క్రీన్ టైమే అనమాట. ఇంకా పిల్లలందరూ తింటూ ఉన్నారు, నేను కూడా తినేసాను. ఇంకా అక్క వాళ్ళు తినాలన్నమాట. సో అక్క వాళ్ళు ముగ్గురు కూడా మేము లాస్ట్లో తింటామని వాళ్ళు తినలేదు, నేను పిల్లలతో పాటే తినేసాం, నేను, భూపాల్, బావ అందరం కూడా.
ఇంకా తినేసాక పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో. అండ్ మా ధ్రువంత్ ఎక్కడ కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా, ధ్రువంత్ చూడండి ఇప్పుడు లేచాడు. సో లేచి అందరినీ కొడుతున్నాడు అనమాట. యాక్చువల్లీ మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు నిద్రపోయాడు, మళ్ళీ ఒక కంటిన్యూ త్రీ అవర్స్ స్లీప్ వేసాడు అనమాట. లేవంగానే ఎక్కడున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అని మొత్తం ఒకసారి చూసి ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యి అందరితో ఆడుకుంటూ ఉన్నాడు. అండ్ మా హోమా కూడా తినేసి బట్టలంతా పాడు చేసేసుకునింది. ఇంకా తను కూడా డ్రెస్ చేంజ్ చేయిస్తే ఇంకా అందరూ ఆడుకుంటున్నారు. ఇంకా అక్క వాళ్ళు ఏదో శారీస్ చూస్తున్నారనమాట, కొత్తగా తెచ్చిన శారీస్ అన్నీ కూడా. ఇంకా ఆడవాళ్ళు ఒక చోటు ఉంటే అవే ముచ్చట్లు ఉంటాయి. ఇంకా పిల్లలందరూ కలిసి ఆడుకుంటున్నారనమాట. హోమ అందరికంటే చిన్నది అయిపోవడం వల్ల ఎవరేం ఆడుకుంటున్నా వెళ్ళి చూడాలనుకుంటుంది, కానీ ఆడలేదనమాట. అండ్ వాళ్ళు మింగిల్ అవ్వలేరు హోమాతో కలిసి ఆడాలి అని చెప్పి. ఇంకా మా ధ్రువంత్ చూడండి వెళ్ళి వంట రూమ్లో కుక్కర్ తీసుకొచ్చాడు. సో కుకింగ్ చేద్దామని చెప్పి. మా హోమా చెప్పాను కదా ఎవరేం ఆడుతున్నా వెళ్ళి లాగడానికి ట్రై చేస్తుంది, నన్ను ఎవరు ఆడించుకోలేదే ఏంటి అని. సో ఇక్కడ రకానికి ఒక ఏజ్ పిల్లలు ఉన్నారు, మా అక్క పిల్లలు అందరూ కూడాను. సో అందరికంటే చిన్నది హోమ, అందరికంటే పెద్దది మా కుందన్ అనమాట. సో ఇందాక ఎల్లో షర్ట్లో ఉన్నాడు కదా కుందన్ అందరికంటే పెద్దోడు, హోమ అందరికంటే చిన్నది, మిగతా వాళ్ళంతా మధ్యలో. సో ఇంకా పిల్లలందరూ ఆడుతున్నారనమాట. హోమాకి ఏమి అసలు దిక్కు తెలియట్లేదు, నేను ఏది పెరకాలి ఏంటి అని. ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో ఏదైనా రిలేటివ్స్ ఇంటికి ఫంక్షన్ ఉంది అంటే కూడా, చిన్న ఫంక్షన్కి వెళ్ళాలంటే కూడా మనం అటెండ్ అవ్వలేకపోతున్నాం. సర్లే ఈసారి ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళని ఒకసారి కనపడి మాట్లాడదాము అన్నట్టు అయిపోయారనమాట. సో మన కోసం కాకపోయినా మన పిల్లల కోసం అట్లీస్ట్ ఇలాంటి హాలిడేస్లో అయినా ఊర్లకు తీసుకెళ్ళి మన కజిన్స్ కానివ్వండి, మన రిలేటివ్స్, అమ్మమ్మ నానమ్మ ఇలా వాళ్ళ ఊర్లకు తీసుకెళ్ళి వాళ్ళకి కొంచెం క్వాలిటీ టైం అనేది డెఫినెట్గా ఇవ్వాలన్నమాట. సో మేమైతే డెఫినెట్గా ఎప్పుడు హాలిడేస్ వచ్చినా అందరం ఒకసారి మాట్లాడుకొని ఊరికైతే వస్తాము, అందరూ పిల్లలంతా మంచిగా ఆడుకుంటారు అని చెప్పి. నాకు తెలుసు కొంతమందికి వీలు కాదు. సో వీలు కానప్పుడు అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారైనా ఇలా అందరూ కలుస్తూ ఉంటే పిల్లలకి మంచిగా ఉంటుంది అనమాట. మంచి క్వాలిటీ టైం అందరితో స్పెండ్ చేస్తారు. సో ఇంకా ఈవినింగ్ అయితే అందరం కాఫీలు, టీ తాగే వాళ్ళు టీలు, పిల్లలకైతే మిల్క్, ఇలా అందరికీ ఏవి కావాలో అవి అయితే అక్క వెయిట్ చేశారు. అందరం మంచిగా టీలు కాఫీలు తాగేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు చెప్పాము కదా, రావడం రావడం తినేశారు. తిన్నప్పటి నుండి ఒకటే ఆటలు అనమాట, ఎవరికి కానీ నిద్ర రావట్లేదు, కంటిన్యూస్గా ఆడుతూనే ఉన్నారు. సో ఫుల్ టైర్డ్ అయిపోయినారనమాట. సో ఇంకా ఇంటికి వెళ్తే తెలుస్తుంది, వీళ్ళు ఇంటికి వెళ్ళంగానే ఎక్కడ పడుకునే వాళ్ళు అక్కడ పడుకునేస్తారు. అండ్ హోమా చూడండి అందరూ ఏదో తాగుతున్నారని చెప్పి తను కూడా గ్లాస్ కోసం ఏడ్చి వాళ్ళ పెద్దమ్మ దగ్గర గ్లాస్ అయితే తెచ్చుకునింది అనమాట, నేను కూడా తాగుతాను అని చెప్పి. సో ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో ఒకరోజు ఇలా స్పెండ్ చేసామన్నమాట. సో సండే మార్నింగ్ వెళ్ళి, మార్నింగ్ అంటే అదే ఒక ట్వెల్వ్ ఓ క్లాక్కి అలా వెళ్ళాము. ఇంకా నైట్ కూడా అక్కడే మేము భోంచేసుకొని నైట్ అయితే ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. పిల్లలకి ఒక్కరు కూడా రిటర్న్ అవ్వడం ఇష్టం లేదనమాట. ఇంకా ఒక రోజు ఉందామంటారు, ఒక రోజు ఉంటే మళ్ళీ ఇంకొక రోజు ఉందామంటారు అనమాట.
సో ఇంకా ఇలా కుదరదు అని చెప్పి పిల్లలందరినీ కూడా మళ్ళీ నైట్ మేము అక్కడే డిన్నర్ చేసుకొని కొంచెం లేట్ అయినా కూడా నైట్ రిటర్న్ అయిపోయాం. పిల్లలందరూ ఫుల్ టైర్డ్ అయిపోయారు. వాళ్ళని పట్టుకొని మేము కూడా టైర్డ్ అయిపోయాం. ఇంటికి వెళ్తే ఎక్కడ వాళ్ళు అక్కడ పడిపోతామన్నమాట, అలా అయిపోయాం. సో ఈ వ్లాగ్ మీ అందరికీ డెఫినెట్గా నచ్చే ఉంటుంది. ఈ వ్లాగ్ చూస్తూ ఉంటే మీ వాళ్ళందరూ కూడా మీకు గుర్తొస్తారు కంపల్సరీగా. సో గైస్, ఇలా గడిచింది ఒకరోజు పీలేరులో మా అక్క వాళ్ళ ఇంట్లో. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Until then take care, bye bye. This Poojitha.